అస్సలాము అలైకుం వరహమతుల్లా. ఇస్లామియా ప్రశ్నలు జవాబులలో మీకు స్వాగతం, సుస్వాగతం. నేను మిశ్రాభిలాషి హాఫీజ్ బాయాజీ సిరాజ్. ఈరోజు మన ముందుకు వచ్చిన ప్రశ్న ఏమిటి అంటే, జంతువులు ఉన్న బట్టలు వేసుకొని, అంటే బట్టల పైన ఏదైతే జంతువుల యొక్క ఫొటోస్ ఉంటాయో అలాంటి బట్టలు వేసుకొని నమాజ్ చదివితే ఆ యొక్క నమాజ్ అవుతుందా లేదా, అదేవిధంగా మామూలు స్థితిలో కూడా అలాంటి బట్టలు మనం వేసుకోవచ్చా లేదా. నా ప్రేమన సోదర మహాశయులారా, ధార్మిక గ్రంథాలలో, ఫత్వా యొక్క గ్రంథాలలో మనకి తెలుస్తుంది ఏమిటి అంటే, ఇలాంటి బట్టలు ఒక ముస్లిం అయిన తర్వాత వేసుకోకూడదు. ఇది ఇస్లాంలో ఇష్టం లేని ఆచరణ. ఒకవేళ ఎవరైనా నమాజులో ఇలాంటి బట్టలు వేసుకుంటే వాళ్ళ నమాజ్ అయితే అయిపోతుంది, కానీ చాలా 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 ఘోరమైన తప్పు చేసిన వారు అవుతారు. అందువలన మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, నమాజులో కానివ్వండి, మామూలుగా అయినా కానివ్వండి, జంతువులు ఉన్న లేదంటే ఒక ప్రాణి ఏదైనా కానివ్వండి, ఒక ఒక ప్రాణి అయితే ఆ ప్రాణి యొక్క ఫొటోస్ ఉన్న బట్టలు వేసుకోకపోవడం చాలా చాలా ఉత్తమమైన ఆచరణ. ఇస్లాంలో దీన్ని నిషేధిస్తున్నారు. సో అందువలన మనం కూడా దీన్ని ఆచరిస్తే ఇన్షా అల్లాహ్ మనం కూడా సరైన విధానంలో మన యొక్క జీవితం సాగించిన వారు అవుతాము. ఈ విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. మీకు కూడా ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్స్లో రాయండి. ఒకవేళ మీరు నాతో మాట్లాడాలి అనుకుంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది, అక్కడ మీరు మెసేజ్ చేయవచ్చు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.